Avoiding this meeting, this is my personal opinion. Court case అంటే ఆ కోర్టు కేసు నెంబర్ గిట్ట నాకు ఇవ్వండి సార్, అది ఈ రోజు ఉందా లేదా నేను మీకు చెప్తాను. So there are 100 lacunas in all these three municipalities. These three municipalities are doing something which they should not do it. But they are not protecting the government lands, they are not giving water, they are not taking care of the street lights, they are not taking care of the roads. IDA బొల్లారంలో, అమీన్పూర్లో అయితే రోజు కొత్తగా 20 ఇండ్లకి నెంబర్లు ఇచ్చేస్తా ఉన్నారు. 100 square yards, 120 square yards పెట్టి 20 లక్షలకు అమ్మేస్తా ఉన్నారు కమిషనర్.
హైదరాబాద్ కూడా జరుగుతుంది.
ఎంత భయంకరంగా జరుగుతుందంటే మీకు ఇందాక ఒక కంప్లైంట్ తీసుకొచ్చినాను నేను. ఇప్పుడు మీటింగ్ అయిపోయిన తర్వాత ఇస్తాను. I don't want to blame anybody individually.
collector గారు హైదరాబాద్లో కూడా జరిగితే empty place number.
So I want to bring it to the notice of the honourable collector of this district also. Before elections also I made a complaint to the Election Commission. Ailapur తాండాలో శ్మశాన వాటిక ఒక డోర్ నెంబర్ ఇచ్చి 150 మందికి ఓటర్ని ఎన్రోల్ చేసినారు. వాటర్ ట్యాంక్ ఒక డోర్ నెంబర్ ఇచ్చి దానికి 250 మందిని పెట్టినారు. గ్రేవ్ యార్డ్ ఒక నెంబర్ ఇచ్చి మొత్తం 1800 ఓట్లు ఉన్న ఐలాపూర్ తాండాలో 3500 ఓట్లు వచ్చినాయి. 1200 మంది కొత్త ఓటర్స్ తీసుకొచ్చినారు. So I gave a complaint. మీకు ఇచ్చినట్టు సర్పంచ్ గారితో పంపించాను. మీ ముందు కంప్లైంట్ ఇప్పటిదాకా ఎంక్వైరీ లేదు దానికి. రేపు మళ్ళీ అది ఉంటుందా, సర్పంచ్ ఉంటాడా ఉండడా తర్వాత. సో 1200 ఓట్లు శ్మశాన వాటిక, grave yard, municipal open place అని చూపెట్టి ఇట్లా ఐదు ప్లేసెస్ చూపెట్టి 1200 ఓట్లు కొత్తగా ఎన్రోల్ అయినాయి మనకి.
నాది ఎంక్వైరీ చేస్తారండి తప్పకుండా.
So these commissioners of these three municipalities ప్రతిరోజు వాళ్ళు కొత్త నెంబర్స్ ఇస్తా ఉన్నారు. ప్రతిరోజు they are actively participating in selling the government land. So అందుకనే నాకేమనిపిస్తుంది అంటే today they avoided the meeting. If certainly they have a court case, JC గారు మీరు మున్సిపాలిటీస్ కి ఇన్ఛార్జ్ కాబట్టి please let me know. I'm a practicing advocate, I know how to get a case details also. ఏ కేసులో పోయినారు, ఎందుకు పోయినారు, what is the representation they made before the GP, ఏముందనేది ఒకసారి డీటెయిల్స్ తీసుకోండి. లాస్ట్ మీటింగ్ లో కలెక్టర్ గారికి, జిల్లా అమీన్పూర్ కమిషనర్ గారు, అమీన్పూర్ మున్సిపల్ కమిషనర్ గారికి వారు స్పెసిఫిక్ ఒక మాట చెప్పినారు. అమీన్పూర్ లో ఒక దేవుడి గుడి ఉంటుంది, దానికి 44 ఎకరాల స్థలం ఉంది, దాంట్లో ఎంక్రోచ్మెంట్స్ ఇవి ఎంత ఉన్నాయనేది కలెక్టర్ గారి ద్వారా కమిషనర్ గారికి చెప్పినాం. There is no report. ఇంకా కన్స్ట్రక్షన్స్ అవుతూనే ఉన్నాయి. ఇవి ఈ రోజు కూడా కన్స్ట్రక్షన్స్ అవుతా ఉన్నాయి టెంపుల్ ల్యాండ్స్. సో కైండ్లీ కలెక్టర్ గారు, మీరు జేసీ గారు కూడా ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి these three municipal commissioners ప్రతిరోజు కొత్తగా డోర్ నెంబర్స్ ఎందుకు వస్తా ఉన్నాయి, ఎవరు పర్మిషన్ ఇస్తా ఉన్నారు? All these three municipalities comes under HMDA. రోజు.